పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని జూలకల్లులో ఇటీవల జరిగిన వైసీపీ నేత నర్రెడ్డి లక్ష్మారెడ్డి ఘటనపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరా తీశారు. పల్నాడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న లక్ష్మారెడ్డి ఆరోగ్యంపై హాస్పిటల్ అధినేత వైసీపీ నాయకులు డాక్టర్ అశోక్ కుమార్ ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఫోన్ కాల్ ద్వారా లక్ష్మారెడ్డిని పరామర్శించారు. పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి హామీనిచ్చారు. అనంతరం లక్ష్మారెడ్డిపై దాడికి పాల్పడిన వారికి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపేయడం దారుణమని అన్నారు. ఈ ఘటనకు సంబంధించిన ప్రతి ఒక్కరిపై ప్రైవేట్ కేసులు పెట్టాలని పార్టీ లీగల్ సెల్ కు ఆయన ఆదేశాలను జారీ చేశారు.
బాగా ఇబ్బంది చేశారు. రెండు కాళ్ళు ఎరగొట్టారు. పార్టీ పార్టీ మనిషి అన్న. నేను పొలం పెట్టి నీళ్లు పోయి నీళ్లు పెట్టుకొని వస్తున్నాను పొలం నుంచి. పార్టీ కోసం పనిచేసినానని బాగా రెండు కాళ్ళు ఎరగొట్టానన్న. అంతేనన్నా, అంతేనన్నా. నేను పార్టీ కోసం బాగా సేవ చేశాను. పద్నాలుగు పంతొమ్మిది అది అది నాకు తప్ప నాకు ఏం తగదన్నా. అది బాగా ఒకసారి వచ్చి చూసిపోయినాను అంతే. ఒక నిమిషం ఉండిపోయినాను, రెండు నిమిషాలు ఉండిపోయి వచ్చిపోయినాను. ఏం లేదన్నా. సరేనన్నా, ఓకే అన్న, thank you అన్న. సరేనన్నా, సరేనన్నా.
అన్నా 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 నేను చేస్తానన్నా, నో ప్రాబ్లం అన్నా. నేను చూస్తున్నాను ఇప్పుడు మన వాళ్ళందరూ కొద్దిగా ఇక్కడ ఇబ్బంది ఉన్న వాళ్ళందరూ ఈ స్టేషన్ కానీ కదా మన లాయర్ దగ్గర కానీ నేను మాట్లాడుతున్నానన్నా. డెఫినెట్గా నేను I will look after it అన్న, నో ప్రాబ్లం. పార్టీ తరపు నుంచి కానీ తప్పకుండా తప్పకుండా అన్నా, తప్పకుండా తప్పకుండా. Thank you, thank you.